ప్రతి వారికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకనంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి ఈ రోజున మన అన్నగారికి కూడా పిసిసి నుండి రావడం అనేది మన భట్టన్న గారి యొక్క చొరవ వలన ఈరోజు వారు ప్రధాన కార్యదర్శిగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో రావడం, మీరందరూ కూడా ఈనాడు ఓడిపోతే ఓడిపోతాం కావచ్చు, కానీ నేనేమో కాంగ్రెస్ పార్టీ కాదనేది కాదు. ఎందుకు కాదు అని అంటే ఈ రోజు నేను చిన్ననాటి నుండి ఎన్నో వాటుపోట్లు తిన్నోనే, ఓడినంతలో కూడా నేనేదో భయపడాల్సిన పని లేదు. గెలిస్తేనేమో మంచిగా మీ ఏరియాకి మన ఏరియాకి బాగా ఈ రోజు దాదాపుగా చెప్పలేనంత అభివృద్ధి చేసుకునేవాళ్ళం. ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ ఇప్పటి వరకు let out చేసి సంపూర్ణంగా డెవలప్ చేసుకునేందుకు దోహదపడేది. మరి అవన్నీ మర్చి అవన్నింటినీ మనమే కాలరాసుకున్నాం, మనమే మోసపోయినాం. మనందరి ఇందులో ఉన్నటువంటి మనం కూడా తప్పులు చేస్తేనే ఈరోజు ఓడిపోయినాం తప్ప ఇంకోటి కాదనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి చెప్పక తప్పదు. ముఖ్యంగా మనం ఒక్కటే ఆలోచించాలి, ఏది ఏమున్నా ఏది లేకపోయినా ఆయన మన పార్టీకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరినీ కలుపుకుపోవాల్సినటువంటి అవసరం ఆయనకు లేదు అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకు లేదు అని అంటే ఆయన కాంగ్రెస్ వాది కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, మరి ఏ పార్టీ నుండో గెలిచి ఈ పార్టీకి రావడం జరిగింది. నేను అట్లా కాదు. Podem Veeraiah అనేటోడు మరి లిజెండ్, ఎక్కడ కూడా ఏనాడు కూడా ఇంకో పార్టీకి నేను ఓటేయలే, ఇంకో పార్టీకి పనిచేయలే, ఇంకో పార్టీకి నేను అది చేయలే. మీరు ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ నన్ను మీ కాడికి పంపిస్తే ఆ రోజు పదకొండు రోజులలోనే నేను ఎమ్మెల్యేగా గెలిచిన. మీకు ఐదు సంవత్సరాలు మీ ఎమ్మటి ఉండి మీ తోడుగా ఉండి మీ అందరి యొక్క మన్ననలను పొందిందనుకుంటే మీరందరూ పక్కా పెట్టినారు. పర్లే పక్కా పెట్టినారు. ఆ కర్మని మనం అందరం అనుభవిస్తున్నాం, అనుభవిస్తలేమనేది కాదు, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఏదున్నా ఏది లేకపోయినా ఆయన రావడం అనేది మన వాళ్ళకి అన్యాయం జరిగింది అనేది నిజం. దీంట్లో ఎలాంటి పూర్వపక్షాలు లేవు. ఇక్కడ ఏదో మనం నీతులు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తమ్ముడు చెప్పాడు, ఏది కాశీనగరం అంటూ మన సున్నం బట్టిలో మీ దాని గురించి మేము ఎంత పోరాడి దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షలు పెట్టి మేము తిప్పి మరి ట్రిబ్యునల్ వేసి ఆఫ్ చేయించడం జరిగిందనే విషయాన్ని ఈ వేదిక ద్వారా మీకు చెప్పాల్సిన ఆఫ్ చేయడమే కాకుండా మీకు కావాల్సినటువంటి న్యాయం చేయమని చెప్పి కూడా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మన ఉప ముఖ్యమంత్రి గాని మన ముఖ్యమంత్రికి తప్పకుండా చెప్పి మీకు న్యాయం జరిగే విధంగా తీసుకోవడం జరుగుతుందనే విషయం మరోమారు మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇందిరమ్మ ఇండ్లున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు అనేటి మరి ఆయన మన పార్టీకి వచ్చిన తర్వాత నేను ఓడిన ఎమ్మెల్యేగా నేను రాసేటందుకు నాకు అధికారాలు లేవు. ఎందుకు లేవు అని అంటే మన ముఖ్యమంత్రి వారు ఎవరైతే వారు తీసుకున్నప్పటికీ వారికి ద్వారానే, వారి లెటర్ ప్యాడ్ ద్వారానే మనకి ఇల్లు. అయినా కూడా రాసేటప్పుడు మేము సీనియర్ నాయకులం, కాంగ్రెస్ వాదులం, మరి ఇక్కడ కాంగ్రెస్ వాదులు ఎవరున్నారని కూర్చోబెట్టి మమ్మల్ని అడగాల్సిన బాధ్యత ఇప్పుడు మన దాంట్లో కలిసినటువంటి ఎమ్మెల్యే గారికి ఉందని ఈ సందర్భంగా మీకు చెప్పాలి. ఎందుకంటే ఆయన మమ్మల్ని అడగాలి, ఏం ఆయన ఈ ఈ ఆయన జాత జాగిరి కాదు కదా, నా జాగిరి కాదు, ఆయన అయ్యే జాగిరి కాదు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మన అందరి జాగిరి ఇది, ఈ మండలంలో ఉన్న నాయకుల అందరి జాగిరి. కాబట్టి ఇక్కడ అందరూ కూర్చోబెట్టుకుని కాంగ్రెస్ వాదులకు ఎక్కువ ఇచ్చే ఆయనతో వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తే మేము కాదనేది లేదు. కానీ ఆయన బట్టి వచ్చినటువంటి నాయకులకు మాత్రమే ఇండ్లు అన్ని ఇచ్చుకొని మనందరినీ రోడ్డు మీద చేస్తే మనమే ఊరుకోమో. దీనికి సరైన సమయం అవుతుంది. సమయంలో తప్పకుండా న్యాయం జరిగే విధంగా ఉప ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి చెప్పి తప్పకుండా మన వాళ్లకు ఇండ్లు వచ్చే విధంగా చర్య ఉంటుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ ఇస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మీరందరూ ఎంతో ఇబ్బంది పడతారు, ఎంతో కష్టపడతారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. ఈ మండలంలో ఉన్నటువంటి ముప్పై ఏడు జీపీలలో మినిమం గెలవాలి, పార్టీని గెలిపిస్తేనే మనకు మనుగడ ఉంటుందని మీరందరూ చేస్తుంటే, ఇంతకు ముందే మన ఎవరు సంగీతరావు గారు చెప్పారు, అయ్యా మేము మొన్న నచ్చినా మేమే కాంగ్రెస్ వాళ్ళం, మేమే ముందుకు పోతామంటే మేము ఒక్కటే చెప్తున్నాం, ఇక్కడ కూర్చొని ఇరు వర్గాలను కూర్చొని ఎక్కడైతే మన వాళ్ళు గెలుస్తారో మన వాళ్ళకి ఇప్పించే విధంగా చర్యలు ఉంటాయి. చెవులు వంచి అయినా కూడా ఇక్కడ కూర్చోబెట్టి న్యాయం జరిగే వరకు వదిలిపెట్టమనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎవరైనా కాంగ్రెస్ వాదులు ఎటు పడితే అటు పోయేటోడు కాంగ్రెస్ వాడు, ఇవాళ ఇటుండి రేపు అటుపోతాడు కాంగ్రెస్. ఎవడు కాంగ్రెస్ అనేది తప్పనిసరిగా కాంగ్రెస్ వాదులకే న్యాయం జరిగే విధంగా న్యాయం జరిగే విధంగా ఉంటుందని మేమైతే పోతలేం. మేము ఇక్కడికి వస్తాం, ఇక్కడ కూర్చుందాం, ఎవరైనా పర్వాలేదు, మన అందరి సమక్షంలోనే ఈ నియోజకవర్గం అంతా కూడా ఎక్కడ ఎవరికి వెళ్తారో చూసి నిర్ణయాలు తీసుకుందామే తప్ప నేనే చేస్తాం మేమే గెలుస్తామని మాట్లాడడం తప్పు. ఎందుకు అంటే గత పది పదిహేను సంవత్సరాల నుండి అధికారంలో లేక ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో నష్ట కష్టాలకు అష్ట కష్టాలకు ఓర్చి పార్టీని ముందుకు తీసుకుపోతున్న మీ అందరికీ న్యాయం జరగాలని అంటే సర్పంచ్ కావాలి, ఎంపీటీసీ కావాలి, ఎంపీపీ కావాలి, జెడ్పీటీసీ కావాలి, అన్ని వాళ్ళే తీసుకుంటామంటే కూడా మన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా బాగా న్యాయబద్ధంగా జరిగే విధంగా ఇక్కడ కూర్చుంటాం. ఇప్పుడు మీరు ఇల్లు రాలేదని భయపడవలసిన పని లేదు. ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పి పిలిచి మన వల్ల కూడా న్యాయం జరిగే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. అంతేకాదు, మన కారం గోపాలరావు గారు మా ఊర్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి, ఇండ్లు రాలేదు, కరెంటు రాలేదు, రకరకాల సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అన్ని గ్రామాలలో ఉన్నాయి సమస్యలు లేవని నేను అంటలేను. అన్ని సమస్యలను కూడా కూర్చొని లెటౌట్ చేసుకుందాం, మనం కూర్చొని ఆలోచిద్దాం, గ్రామాల వారీగా జరుగుదాం, గ్రామాల వారీగా ఉన్న సమస్యలు కూడా రాసుకుందాం, ముందుకు పోదామనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ సమస్య ఈ ఈ మండలంలో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ మీ అందరికీ తెలుసు. నాకు ఒక్కడికే తెలుసు కానీ కాదు, మనమందరం కలిసికట్టుగా ముందుకు పోతేనే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తప్ప ఇవాళ ఇటొచ్చి రేపు అడిపోతే కాంగ్రెస్ పార్టీ ఉండదు అనే విషయాన్ని మరోమారు మీకు తెలియజేస్తూ, రేపు జరిగే సంస్థాగత ఎన్నికలలో ఇక్కడనే కూర్చొని మనకెన్ని వాళ్ళకెన్ని అనేది కూడా మాట్లాడి నిష్పక్షపాతంగా ఎలక్షన్లలో నిలబడతామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, నేను ఎప్పటికీ ఎల్లవేళ ఇక్కడనే ఉంటున్నా. గత ఎలక్షన్లలో కూడా రకరకాల అబద్ధాలు చెప్పి నేను మీ దగ్గర అంత ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఉండడు ఉండడు అనే మాటని పదే పదే చెప్పి మీకు ఆ తప్పుడు సమాచారంతో ఈరోజు మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకునే దాంట్లో మన చేతులతోటే మన కడుపులో మనం మట్టి పోసుకోవడం జరిగిందనే విషయాన్ని మరోమారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.